ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ముందుగా ShruthiLayalu ఛానల్లోకి అందరికీ స్వాగతం. ఈరోజు వీడియోలో మనం కార్తీక పురాణం స్కంద పురాణం నుంచి 20 రోజు పారాయణం గురించి తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా 20వ అధ్యాయం మొదలు పెడదాం. జనకుని కోరికపై వశిష్ఠుడు ఇంకా చాలా చెప్పసాగాడు. ఓ మిథిలారాజ్య దౌరేయ, ఈ కార్తీక మహత్యం గురించి అత్రగస్త్య మునుల మధ్య జరిగిన సంవాదం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఒకనాడు అత్రి మహాముని అగస్త్యుణ్ణి చూసి, కుంభ సంభవ, లోకత్రయోపకారం కోసం కార్తీక మహత్య బోధకమైన ఒకానొక హరికథను వినిపిస్తాను విను. వేదంతో సమానమైన ఒకానొక హరిగాథను వినిపిస్తాను విను. వేదంతో సమానమైన శాస్త్రం గాని, ఆరోగ్యానికి ఈడైన ఆనందం గాని, హరికి సాటి అయిన దైవం గాని, కార్తీకంతో సమానమైన నేల కాని లేవయ్యా. కార్తీక స్నాన దీపదానాలు విష్ణు అర్చనల వలన సమస్త వాంఛలు సమకూరుతాయి. ముఖ్యంగా కలియుగ ప్రాణులు కేవలం విష్ణు భక్తి వలన మాత్రమే విజయ వివేక విజ్ఞానాయ శోధన ప్రతిష్టా సంపత్తులను పొందగలుగుతారు. ఇందుకు సాక్షిభూతంగా పురంజయుడు ఇతిహాసాన్ని చెప్తారు. పురంజయ పాఖ్యానం. త్రేతాయుగంలో సూర్యవంశ క్షత్రియుడు అయిన పురంజయుడు అనేవాడు అయోధ్యను పరిపాలించేవాడు. సర్వశాస్త్ర విధుడు, ధర్మజ్ఞుడు అయిన రాజు అత్యధిక ఐశ్వర్యం కలగడం, అహంకారం కలవాడే, బ్రాహ్మణ ద్వేషి, దేవ బ్రాహ్మణ భూహర్త, సత్య శౌచత్యకుడు, దుష్ట పరాక్రమయుక్తుడు, దుర్మార్గవర్తనుడై ప్రవర్తించసాగాడు. దాని ద్వారా అతని ధర్మబలం నశించడంతో సామంతులైన కాంబోజ కురుజాదులు అనేక మంది ఏకమై చతురంగ బలాలతో వచ్చి అయోధ్యను చుట్టి ముట్టడించారు. ఈ వార్త తెలిసిన పురంజయుడు కూడా బలమదంతో శత్రువులతో తలపడేందుకు సిద్ధమయ్యాడు. పెద్ద పెద్ద చక్రాలున్నది, ప్రకాశించేది, జెండాతో అలంకరించబడినది, అనేక యుద్ధాలలో విజయం సాధించినది, చక్కటి గుర్రాలు పూంచినది, తమ సూర్యవంశ అన్యవమైనది అయిన రథాన్ని అధిరోహించి సాది విషాది రది పత్తి అనబడే 4 రకాల సేవా బలగంతో నగరం నుంచి వెలువడి చుట్టుముట్టిన శత్రుమూకలపై విరుచుకుపడ్డాడు. ఇంతటితో 20 అధ్యాయం సమాప్తః. 20 రోజు పారాయణం బహుళ పంచమి సమాప్తః. ఇదే వాళ్ళ వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you so much for watching. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.